ఓంకారం సృష్టిసారం, విధి విధి లిఖితం మోక్షదక్షం సుభిక్షం. సృష్టికి మూలం ఓంకారం. ఆ ఓంకారానికి ప్రతిరూపం పరమేశ్వరుడు. అందుకే ఆయన ఓంకారేశ్వరుడు అయ్యాడు. ఏ హ్యాపీస్, ఈరోజు మనం నర్మదా నది తల్లి ఒడ్డున ద్వాదశ జ్యోతిర్లింగాల్లో ఒకటిగా విరాజిల్లుతున్న ఓంకారేశ్వర క్షేత్రాన్ని దర్శించుకుందాం పదండి. ముందుగా ఈ ఆలయం మధ్యప్రదేశ్ రాష్ట్రంలోని ఖాండ్వా జిల్లాలో ఓంకారేశ్వరంలో ఉంది. ఈ ఆలయానికి చేరుకోవడానికి తెలుగు రాష్ట్రాల నుండి ముందుగా ఉజ్జయిని లేదా ఇండోర్ లేదా భూపాల్కు చేరుకోండి. అక్కడ నుండి ఈ ఆలయానికి బస్సు లేదా ట్యాక్సీ మాట్లాడుకొని రావాలి. ఇండోర్ నుంచి ఈ ఆలయానికి డెబ్బై ఏడు కిలోమీటర్లు, అలాగే ఉజ్జయిని నుంచి నూట పదమూడు కిలోమీటర్లు, అలాగే భూపాల్ నుంచి రెండు వందల అరవై కిలోమీటర్ల దూరంలో ఉంది. మీరు ఫ్లైట్లో రావాలనుకుంటే నియరెస్ట్ ఎయిర్పోర్ట్ వచ్చి ఇండోర్లో ఉన్న దేవి అహల్యాబాయ్ హోల్కర్ ఎయిర్పోర్ట్. మీరు ఆ ఇండోర్లో దిగి అక్కడ నుంచి బస్సులో కానీ లేదా ట్యాక్సీలో ఓంకారేశ్వర ఆలయానికి చేరుకోవచ్చు. ఇదే ఓంకారేశ్వర్ బస్ స్టాండ్. ఇక్కడ నుంచి టెంపుల్ ఆల్మోస్ట్ టూ కిలోమీటర్స్ ఉంటుంది. మీరు ఆటో మాట్లాడుకోవచ్చు. ఆటో వాళ్ళు ట్వంటీ రూపీస్ ఛార్జ్ చేస్తారు పర్ పర్సన్. ఓంకారం పరమేశ్వరుడి ఆత్మస్వరూపం. ఆత్మ పరమాత్మలకు ప్రతీకగా పరమశివుని వరంతో ఇక్కడ జ్యోతిర్లింగం రెండుగా చీలి ఒకటి ఓంకారేశ్వర ప్రణవలింగంగాను మరొకటి మమలేశ్వర జ్యోతిర్లింగంగాను ఆవిర్భవించింది. ఈ క్షేత్రంలో స్వామివారు రెండు జ్యోతిర్లింగాల రూపంలో పూజలు అందుకోవడం విశేషం. సో మీరు ఆ దీవికి వెళ్ళడానికి రెండు మార్గాలు ఉన్నాయి. మొదటిది మీకు కనిపిస్తున్న వంతెన లేదా బోట్లో నదిని దాటడం. మీరు వంతెన చూస్ చేసుకుంటే ఆల్మోస్ట్ ఒక వన్ కిలోమీటర్ నడవాల్సి వస్తుంది. అదే బోటింగ్ అయితే ఫైవ్ మినిట్స్లో మిమ్మల్ని నదిని దాటిస్తారు. ఇక్కడ నర్మదా నది నర్మదా, కావేరిక అనే రెండు పాయలుగా చీలి ప్రవహిస్తుంది. ఈ రెండు పాయల మధ్య ప్రదేశాన్నే శివపురి లేదా మాంధాతపురి అని పిలుస్తారు. హిందూ పురాణాల ప్రకారం పురాణ వ్యక్తి అయిన మాంధాత రాజు పేరు మీద ఈ ద్వీపానికి మాంధాతపురి అని పేరు పెట్టారు. మాంధాత రాజు ఎవరు అంటే రఘువంశంలో జన్మించిన రాముడికి పది తరాల ముందు జన్మించినవాడు. శివుని అనుగ్రహం కోసం రాజు మాంధాత ఇక్కడ తపస్సు చేశాడని, ఆ తర్వాత కాలంలో ఈ పవిత్ర స్థలాన్ని తన రాజధానిగా ప్రకటించి రాజ్యపాలన చేశాడు. ఈ ప్రదేశానికి ఓంకారేశ్వరం అని పేరు ఎలా వచ్చిందంటే, నర్మదా నది రెండు పాయలుగా చీలి ఈ ప్రదేశాన్ని ద్వీపంగా మార్చింది. అలా ఒక వైపు నుంచి చూస్తే ఈ ద్వీపం ఓం షేప్లో ఉంటుంది. అందుకే ఓంకారేశ్వరం అని పేరు వచ్చింది.
చూస్తున్నారుగా, ఇదే నర్మదా నది. కావాలంటే మీరు ఈ నదిలో బోటింగ్ కూడా చేయొచ్చు. ఒక మనిషికి నూట యాభై రూపాయలు ఛార్జ్ చేస్తారు. ఆల్మోస్ట్ హాఫ్ కిలోమీటర్ రైడింగ్ ఉంటుంది. నర్మదా కావేరీ సంగమం నుండి నర్మదా నది డ్యామ్ వరకు తిప్పి చూపిస్తారు. ఈ నర్మదా నది ఎందుకంత పవిత్రమైందంటే ఓంకారేశ్వర జ్యోతిర్లింగం మధ్యనున్న చిన్న చీలిక ఉందంట. ఈ చీలిక ద్వారా అభిషేక జలం నర్మదా నదిలో కలిసి పవిత్రమవుతుందంట. ఇదిగోండి, ఇదే పుష్కర ఘాట్. అదిగో అదే మమలేశ్వర ఆలయం. మీరు జ్యోతిర్లింగ దర్శనానికి బోటింగ్లో వెళ్ళాలంటే ఇక్కడి నుంచే బోట్ మాట్లాడుకోండి. మనిషికి యాభై రూపాయలు ఛార్జ్ చేస్తారు. పదండి, నర్మదా నదిలో బోటింగ్ చేస్తూ మీకు లొకేషన్స్ చూపిస్తాను. అదిగోండి, అదే ఓంకారేశ్వర జ్యోతిర్లింగ ఆలయం. అన్ని నదులు తూర్పు దిశగా ప్రవహించి సముద్రంలో కలిస్తే నర్మదా నది మాత్రం పడమరగా ప్రవహించి అరేబియా సముద్రంలో కలవటం వల్ల దీనికి అంత ప్రాముఖ్యత. ఇదే నర్మదా మరియు కావేరీ నదుల సంగమ ప్రదేశం. ఇదే నర్మదా నది పైన నిర్మించిన డ్యామ్. ఈ ప్రదేశానికి మరొక విశిష్టత ఉంది. ఇక్కడే ఆదిశంకరులు తన గురువైన గోవింద భగవత్పాదుని ఒక గృహలో కలుసుకున్న ప్రదేశంగా చెబుతారు. మరియు ఇక్కడే ఆదిశంకరాచార్యులు వారు ఉపనిషత్తులకు భాష్యం రాశారంట. చూస్తున్నారుగా, అందుకే ఆదిశంకరాచార్యుల విగ్రహాన్ని ఇక్కడ ఏర్పాటు చేస్తున్నారు.
ఇదే ఆ ఓంకారేశ్వరుడి దర్శించుకోవడానికి వెళ్ళాల్సిన దర్శనదారి. ముందుగా విఘ్నాల అధిపతి ప్రథమ పూజ్యుడైన శ్రీ పంచముఖి గణేష్ ఆలయం కనిపిస్తుంది, దర్శించుకోండి. అదిగోండి, అదే శ్రీ ఓంకారేశ్వర జ్యోతిర్లింగం. చూడొచ్చు, ఆ లయకారుడి వెనకాలే అమ్మవారి విగ్రహం. ఇప్పుడు నదికి ఇంకో వైపు ఉన్న మమలేశ్వర జ్యోతిర్లింగ దర్శనానికి వెళ్దాం పదండి. ఇదిగోండి, ఇదే మమలేశ్వర జ్యోతిర్లింగ ఆలయం. మీరు ఈ ఆలయాన్ని సందర్శిస్తేనే ఓంకారేశ్వర జ్యోతిర్లింగ దర్శనం పూర్తయినట్టు పరిగణిస్తారు. ఇదే గోముఖము. ఇక్కడే నర్మదా నది నీళ్లు స్వామివారిని ఎల్లప్పుడూ అభిషేకం చేస్తూ ఉంటాయి. ఇదేనండి ఆ కైలాసనాథుడు నీలకంఠుడైన పరమశివుడు కొలువై ఉన్న ద్వాదశ జ్యోతిర్లింగాల్లో నాలుగో జ్యోతిర్లింగం శ్రీ ఓంకార మామలేశ్వర జ్యోతిర్లింగం.